కర్మణో అపి బోధవ్యం భూతవ్యం చ వికర్మణాం అకర్మణశ్చ భూతవ్యం గహన కర్మణో గతిః. కర్మ, వికర్మ, అకర్మ. కర్మ అంటే మనకున్నటువంటి వృత్తుల్ని శాస్త్రం ప్రకారం నిర్వర్తించడం. వికర్మ అంటే మనం శాస్త్రానికి విరుద్ధంగా చెడు పనులు చేయడం. మరి అకర్మ అంటే అది మన డ్యూటీని శాస్త్రం ప్రకారం నిర్వర్తించడం కాదు, అలాగని చెడు పనులు చేయడం కాదు, అది భగవత్ సేవ. కర్మలో మన కర్మలు మనం చేస్తాం, వాటికి ప్రతిఫలం కూడా అనుభవించాలి, దుఃఖమైన సుఖమైన. కానీ వికర్మలో మనము ఖచ్చితంగా చేసినటువంటి చెడుకి తప్పుడు రియాక్షన్స్ మనం ఖచ్చితంగా ఫేస్ చేయాల్సి వచ్చింది. కానీ అకర్మలో మన కర్మలు చేస్తూనే అది భగవంతుడి సేవలో ఉండడం కారణంగా అది ఎటువంటి యాక్షన్స్ రియాక్షన్స్ బౌండరీలో ఉండదు. అది కంప్లీట్లీగా ఆధ్యాత్మికం, అంటే డైరెక్ట్గా మనల్ని భగవద్ధామం తీసుకెళ్తుంది. HareKrishna.